హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తండ్రి చనిపోతే తల్లిని ఒక్కరు కూడా తమతో రమ్మని పిలవని నలుగురు కొడుకులు పార్ట్ టూ కథనం గురించి తెలుసుకుందాం. ఎప్పుడో మరీ అవసరమైతే తప్ప ఊరికి వెళ్ళేది కాదు లక్ష్మి. వెళ్ళినప్పుడు తన ఎదుట కానీ తన పరోక్షంలో కానీ తన గురించి ఇతరులు మాట్లాడే అవాకులు చవాకులు లెక్క చేయకుండా బ్రతకగల నేర్పు సంపాదించుకుంది. నగరంలో వేరువేరు ప్రాంతాల్లో బ్రతుకున్న అన్నలు ఎప్పుడూ తోడబుట్టిన దాన్ని పిలిచి ఒక పూట అన్నం పెట్టి ఆదరించిందే లేదు. చీర సారెలు పెట్టకపోయినా కనీసం ఎలా బ్రతుకుతున్నావని ఆప్యాయంగా పలకరించిన పాపాన పోలేదు. అది తలుచుకుంటే ఒక్కొక్కసారి లక్ష్మి మనసు చివుక్కుమనిపించేది. అంతలోనే సర్దుకునేది. తను బాధతో కన్నీళ్లు పెట్టుకుంటే అన్నలకు ఎక్కడ అశుభం కలుగుతుందోనని తల్లడిల్లిపోయేది. కళ్ళు తుడుచుకునేది. బ్రతుకులోనూ నిటారుగా నిలబడాలనే దీక్ష, జీవనోత్సాహం ముందు లక్ష్మికి మిగతావన్నీ అప్రధానమయ్యాయి. ఒంటరిగా ఉన్న ఆడదంటే ఉండే చులకనతో తనను లొంగదీసుకోవాలని ప్రయత్నించిన వారి నుంచి నేర్పుగా తప్పించుకుని నిప్పులా బ్రతుకుతున్న లక్ష్మి తన బ్రతుకు గురించి పెద్దగా బెంగపడడం లేదు. కానీ సరైన తిండి, బట్టలు, నగలు లేకపోయినప్పటికీ తొలి యవ్వనపు మెరుపుతో ముచ్చట గొలిపే కుమార్తెలిద్దరినీ ఎటు నుంచి ఏ ప్రమాదమూ చుట్టుముట్టకుండా కాపాడుకోవాలని ఆరాటపడేది. పిల్లల్ని కుదురుగా ఉండనివ్వని అనేక ఆకర్షణలు, చెడిపోవడానికి బోలెడు దారులున్న ఈ నగరంలో ఎదుగుతున్న తన కూతుళ్ళు ఇద్దరూ ఎలాంటి వాళ్లతో సావాసాలు చేస్తారో, ఎటువంటి ఆకర్షణలకు లొంగిపోతారో, చదువు సంధ్యలు మానేసి ఎక్కడ పక్కదారులు పట్టి బతుకు బుగ్గిపాలు చేసుకుంటారని బెంగటిల్లిపోయేది. ఏ దుర్మార్గుడు ఎటువైపు నుంచి దాడి చేసి హాని చేస్తాడోనని భీతిల్లేది. వాళ్లకు బాధ్యతగా తిన్నగా బతకడంలోని మంచి గురించి చెప్పాలని తహతహలాడేది. కానీ చదువు, ప్రపంచ జ్ఞానం అంతగా లేని తను వాళ్లకు సక్రమంగా ఏం చెప్పగలుగుతుంది అని అనుమానపడేది. తన బిడ్డలు నలుగురిలోనూ మర్యాదగా అందరి మెప్పు పొందేలా బతికే అవకాశం కోసం తను పడుతున్న ఈ కష్టం ఫలిస్తుందో లేదో అని ఆదుర్దా పడేది. పెద్ద కూతురు శిరీష తల్లి లక్ష్యాన్ని అర్థం చేసుకుని శ్రద్ధగా చదువుకోవడమే కాక పొద్దున సాయంకాలం ట్యూషన్లు చెబుతూ కొంత సంపాదిస్తోంది. చిన్నపిల్ల శ్రావ్యకు అలంకరణ మీద మోజు. సినిమా హీరోయిన్లాగా అందంగా తయారవ్వాలని తహతహ. ఖరీదైన జీవితం పట్ల తన రెండో కూతురుకున్న ఆకర్షణ లక్ష్మికి భయం కలిగించేది. తలుకుల ప్రపంచపు పాకుడు రాళ్లపై శ్రావ్య బ్రతుకు జారిపోతుందేమోనని ఆదుర్దాపడేది. గౌరవంగా రాచమార్గంలో బ్రతకడానికి మెరుగైన సాధనం చదివేనని పదే పదే కూతురికి నచ్చజెప్పేది. ఇలా బతుకు పోరాటంలో ఉన్న లక్ష్మికి తండ్రి చనిపోయాడన్న వార్త తెలిసి కన్నీరు మున్నీరైంది.
కడసారి తండ్రిని చూడడానికి పిల్లల్ని తీసుకుని ఊరికి వెళ్ళింది. తండ్రి కాళ్ళ దగ్గర కూర్చుని బోరున ఏడ్చింది. రెండు సంవత్సరాల క్రితం తాగి ఆ తాగుడికే బలైపోయిన భర్త శవాన్ని చూసి నిర్లిప్తంగా కూర్చుండిపోయిన లక్ష్మి తన బాల్యంలో తండ్రి పడిన కష్టం, అతడి తపన, ఎదుర్కొన్న నష్టాల్ని తలుచుకుని ఏడవసాగింది. దాదాపుగా యాభై ఏళ్ళు నాన్నతో కలిసి కష్టసుఖాలు పంచుకుని బ్రతికిన తల్లి ఒంటరి పక్షిలా విలవిలలాడుతుంటే ఆమెను కౌగిలించుకుని ఓదారుస్తూ తన జీవితాన్ని తడిమి చూసుకుంది లక్ష్మి. ధారాపాతంగా కారుతున్న కన్నీటిని అదుపు చేసుకుంది. ఏ ఆసరా లేని తనకు నాన్న ఉన్నాడన్న భరోసా కూడా లేకుండా పోయిందని బెంగపడింది. తండ్రి దహన సంస్కారం ముగియగానే అన్నలందరూ పదవ రోజు దినం అయ్యేదాకా ఆగలేదు. యజమానులు సెలవులు ఇవ్వరంటూ పెద్ద కర్మ రోజుకు మళ్ళీ వస్తామని చెప్పి భార్యా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. కోడళ్ళనైనా ఉంచి వెళ్ళమని అడిగింది వర్ధనమ్మ. పిల్లలకి కష్టమవుతుందంటూ వాళ్ళలా వెళ్ళిపోవడం చూసి నిర్ఘాంతపోయింది లక్ష్మి. తన పని చేస్తున్న ఇళ్లల్లో రెండు కుటుంబాల వాళ్ళు వృద్ధులే. వాళ్ళ కోసమైనా తను వెళ్ళి మళ్ళీ వద్దామని అనుకుంది. కానీ ఇప్పుడెలా అని ఆలోచనలో పడింది లక్ష్మి. తల్లిదండ్రుల దగ్గరి బంధువుల్లో చాలామంది కాలం చేశారు. కొందరు కదలలేరు. తల్లికి తనే తోడుగా ఉండాలని నిశ్చయించుకుంది లక్ష్మి. ఆ రెండిళ్ల వాళ్ళకి పనులు చేసి పెట్టి కాలేజీకి వెళ్ళమని కూతుళ్లను పంపేసి తను అమ్మకు తోడుగా ఉండిపోయింది లక్ష్మి. ఇన్నేళ్ల బ్రతుకులో డబ్బు సంపాదించలేకపోయినప్పటికీ ఊళ్ళో వాళ్ళ గౌరవం, బంధువుల అభిమానం పొందిన తన తండ్రి పెద్ద కర్మను ఏ లోటు లేకుండా చేస్తే బాగుండు అనుకుంది లక్ష్మి. అదే మాట అన్నలకు ఫోన్ చేసి చెప్పింది. వాళ్ళు అంటీ ముట్టనట్లు జవాబిచ్చారు. వాళ్ళ వైఖరి ఏదో తూతూ మంత్రంగా తక్కువ ఖర్చులో కానిచ్చేద్దామన్నట్లు ఉండడంతో నొచ్చుకుంది లక్ష్మి. తన తల్లి అభిప్రాయం కూడా అడిగి తను రంగంలోకి దిగింది. అందరి అవసరాలకు ఖర్చు కాగా మిగిలిన ఎకరం పొలం సంవత్సరం క్రితమే అమ్మేశారు. అమ్మా నాన్నలకు లక్షన్నర ఉంచారు. మిగతాది నలుగురు కొడుకులు పంచుకొని పట్టుకుపోయారు. లక్ష్మికి కూడా వాటా ఇవ్వాలని తల్లిదండ్రులు ఎంత పోరాడినా వాళ్ళు పడనివ్వలేదు. అప్పటికే అనారోగ్యంతో ఉన్న తల్లిదండ్రులకు పోట్లాడే ఓపిక లేకపోయింది. ఆ జ్ఞాపకాలన్నీ లక్ష్మిని బాధపెట్టినా ఇరుగు పొరుగు సాయంతో ఇంటిని బాగుచేసి సున్నాలేసింది. దినం రోజు చేయాల్సిన సంప్రదాయ కార్యక్రమాన్ని భోజనాలకు ఖర్చులు లెక్కవేసి తల్లికి చెప్పింది.
ఆమె దగ్గరున్న డబ్బుతో ఆమెకు సంతోషం కలిగించేలా ఏ లోటు రాకుండా కార్యక్రమం పూర్తి చేయడానికి అన్నీ సిద్ధం చేసింది లక్ష్మి. ఒకరోజు ముందు లక్ష్మి అన్నలు వచ్చారు. తన ప్రమేయం లేకుండా జరిగిన ఏర్పాట్లు చూసి ముఖం మాడ్చుకున్నారు. కార్యక్రమం అయిందా అనిపించి మర్నాడే బయలుదేరడానికి సర్దుకుంటున్నారు. వర్ధనమ్మ అన్న కొడుకు మాత్రం దినానికి వచ్చి ఆ రోజే హడావిడిగా తిరిగి వెళ్ళిపోయాడు. పుట్టింటి వారసుడివి నీ మేనత్తను ఇంటికి తీసుకెళ్ళి నిద్ర చేయించి పంపమని బంధువులు చెప్పినా పట్టించుకోలేదు వర్ధనమ్మ అన్న కొడుకు. తండ్రి పోయిన ఇంట్లో ఆరు నెలల వరకు ఉండకూడదు, అమ్మను మీతో తీసుకెళ్ళండి రా అని పక్కింటి పిన్ని అన్నల వెంట పడితే ఆమె వంక చికాగ్గా చూశారు. జవాబు దాటేశారు. ఉన్న డబ్బంతా దినానికే ఖర్చయిపోయినందుకు ముఖాలు ముటముటలాడించారు. ఇంటిని అమ్మకానికి పెట్టారు. ఈ లోపే లక్ష్మి కూతురు శిరీష ఫోన్ చేసింది. చుట్టూ ఇళ్ళవాళ్ళు నువ్వు ఎప్పుడొస్తావని అడుగుతున్నారు, వెంటనే బయలుదేరి రా అని చెప్పింది. ఇక్కడ తల్లి భవిష్యత్తు ఏమిటో అన్నలు తేల్చి చెప్పకపోవడంతో లక్ష్మి గుంజాటన పడిపోతోంది. శోకదేవతలా ఓ మూల కూర్చున్న తల్లిని చూస్తుంటే లక్ష్మి మనసు నీరైపోతుంది. కానీ తను వెళ్ళక తప్పదు. పొద్దుపోకముందే బయలుదేరాలి. ఎలా అని లక్ష్మి ఒకవైపు మదన పడుతూనే కన్నతల్లిని ఒంటరిగా వదిలేసి పోయేంత కసాయి వాళ్ళు కాదులే అన్నలు అని మరోవైపు మనసుకు సర్ది చెప్పుకుంటూ బయలుదేరింది లక్ష్మి. బస్సు కోసం ఎదురుచూస్తున్న లక్ష్మి మనసులో అలజడి. అమ్మను ఒకవేళ అన్నలు తీసుకెళ్ళకపోతే దిక్కులేక తన తల్లి ఎంత క్షోభపడుతుందో. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని అమ్మ ఎలా బ్రతుకుతుంది? పోనీ అమ్మను తను తీసుకెళ్తే? శివాలయంలో అమ్మతో నిద్ర చేయిస్తే ఏ కీడు జరగదు అన్న పంతులు గారి మాట గుర్తుకొచ్చింది. కానీ తన దగ్గర ఉండడానికి అమ్మ ఒప్పుకుంటుందా? తండ్రి తర్వాత భర్త, ఆ తర్వాత కొడుకులు అని నమ్మే తన తల్లి తన ఇంటికి వస్తుందా? దశరథ మహారాజులాగా నాకు నలుగురు కొడుకులని తెగ మురిసిపోయిన అమ్మ తన ఇంటికి వస్తుందా? నలుగురిలోనూ కొడుకులకు చిన్నతనం అవుతుందేమోనని భయంతో తన వెంట రాననదు కదా. బడ్డీ కొట్టు దగ్గర బెంచి మీద కూర్చుని బస్సు కోసం ఎదురుచూస్తున్న లక్ష్మి తల్లి దగ్గరకు బయలుదేరింది. ఆటోలో వెళ్ళిపోతున్న అన్నలు ఆమె చూపుల్ని తప్పించుకున్నారు. దుఃఖంతో కుమిలిపోతున్న తల్లిని సముదాయించింది లక్ష్మి.
నేను బతుకున్నన్నాళ్ళు నా పిల్లలతో పాటు నిన్ను నేను సాకుతానమ్మా, నాతో రామ్మా, కాదనకు అంటూ తల్లి ఒళ్ళో తలబెట్టి ఏడుస్తూ ప్రాధేయపడింది లక్ష్మి. వెక్కిళ్ళు పెడుతూనే కూతురు తలను ప్రేమగా నిమిరింది వర్ధనమ్మ. అప్పుడే రాలిపడిన పారిజాతాల పరిమళం లక్ష్మిని ఆలోచనల నుంచి బయటపడేశాయి. అప్పుడే తెలతెలవారుతోంది. నలుగురు కొడుకులు తనని కష్టకాలంలో వదిలేసి తమ దారి తాము చూసుకున్న వైఖరి గుర్తుకొచ్చి భారంగా నిట్టూర్చింది వర్ధనమ్మ. కూతురైనా కొడుకులా తన బాధ్యత భారం నెత్తిమీద వేసుకున్న లక్ష్మితో కలిసి భారమైన హృదయంతో బయలుదేరింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.